హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యం. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమునందు చేయదగిన ధర్మములను చెప్పెదను, నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీయు చేయదగినవి. చెయ్యని యెడల పాపము సంభవించును. ఇది నిజం. సంసార సముద్రం నుండి దాట దాటగోరువారును నరక భయము గలవారును ఈ ధర్మములను తప్పక చెయ్యవలెను. కార్తీక మాసమునందు కన్యాదానం, ప్రాతస్నానం, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనం చేయుటకు ధనమిచ్చుట, విద్యాదానం, వస్త్రదానం, అన్నదానం ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనమును జయించి దక్షిణనిచ్చిన యెడల అనేక జన్మములోని పాపములు నశించును. తన ద్రవ్యం ఇచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రి జపఫలములు వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యము కాదు. పదివేల తాటకములను త్రవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులను నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములలో పది ఆరు వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయ దా ఉపనయన దానము చేసి తర్వాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనమునకు చేయించవలెను. సాధువులు, స్తోత్రియులు ఆగు బ్రాహ్మణులు కుమారులు ఉపనయనము చేయించిన యెడల అనంత ఫలము గలదని ధర్మచర్తలైన మునులు చెప్పిరి. ఈ ఆ ఉపనయమునకు సంకల్పం కార్తీక మాసమునందు చేయవలెను. అట్లు చేసిన యెడల కలిగడి ఫలములను చెప్పుటకు భూమి యందు గాని స్వర్గముయందు గాను ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ్యం వలన తీర్థయాత్రవు దైవ బ్రాహ్మణ సంతర్పణము చేసిన యెడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణకు ఉపనయనమును వివాహమును చేయించిన యెడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగుదురు. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్పెదను, సావధానుడై వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు ధర్మాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడవాడై రాజ్యభ్రష్టుడై ఆరోధవ ఏష ఆత్మనో యత్పీత అను శత్రుక్త ప్రకారంగా భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకే చాలా దుఃఖించుచూ ఉండెను.
అరణ్యమునందు రాజును భార్యు కందమూలాదులు భక్షించుటకు కాలమును గడుపుచుండిరి భక్షించుచు కాలము గడుపుచూ ఉండిరి. అట్లుండగా భార్య గర్భవతి అయ్యెను. నర్మదా తీర నదీ తీరమునందు రాజు పర్ణశాల నిర్మించెను. ఆ పర్ణశాల యందుయే సుందరి అయిన ఒక కన్య గనెను. రాజు అరణ్య నివాసము, వన్యహారము అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకుని తన పూర పురాకృత పాపము స్మరించుకుని బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్య వశము చేత ఆ కన్య వృద్ధి నొంది సౌందర్యముతో లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిదో సంవత్సరముల వయసు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక ముని కుమారుడు కుమారుడు సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను గనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివే ఇచ్చితివేమి ఈ కన్యను నీకిచ్చేదను. ఓ జనక మహారాజా, ఈ మాట విని మునికుమారుడు ఆ కన్య యందున్న కోరికతో రాజుతో ఇట్లనే, ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించిన బహుధనమును నీకిచ్చేదను. దానితో నీవు రాజ్యమందు సుఖములను పొందగలవని ఆ మునికుమారుడు చెప్పెను. ఆ మాటలకు విని రాజు సంతోషించి అలా అలాగేనని చేసేదనని చెప్పాను. తరువాత మునికుమారుడు నర్మదా నది తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునికిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కుమార్తెనిచ్చి తన యొక్క గృహము సూత్రమున తన గృహ్య సూత్రమందు చెప్పబడిన ప్రకారం వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహం కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్య జీవించుచూ ఉండరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెని కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యను విక్రయించిన యెడల చాలా ద్రవ్యం రావచ్చును, దానితో నా జన్మ జన్మాంత అంతయు గడుచునని సంతోషించుచూ ఉండెను. రాజిట్లు తలుచుకు ఉండగా పూర్వ పుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును, రాజు భార్యని, రాజు కూతురును చూచాను. చూసి కౌండిన్య గోత్రుడైన ఈ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లు ఉన్నావు చెప్పమని అడిగాను. దారిద్రముతో సమానమైన దుఃఖము, పుత్ర మృతితో సమానమైన శోకము, భార్యా వియోగముతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. కాబట్టి దారిద్ర దుఃఖముతో శాకమాల ఫలాదులను భుజింపుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగింది. ఆ ఈ చిన్న దానిని యవ్వనం రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమునకు గ్రహించి వానికిచ్చి వివాహం చేసి ఆ ధనముతో సుఖముతో జీవించుచూ ఉన్నాను. ఇంకా ఏమేమైనా గోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యములు విని యతి ఇట్లనెను. రాజా, ఎంత పని చేసితివి? మూడివి వలె పాపములను సంపాదించుకుంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమునందు అసిపత్రవనమును నరకమును నివసించును. కన్యాద్రవ్యము చేత దేవఋషి పితరులను తృప్తి చేయించున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగగు కలుగక ఉండుగాక అని శాపమిత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వలన జీవనము చేయు పాపాత్ముడు రౌరవాది నరకమును అనుభవించుదురు. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తం చెప్పబడి ఉన్నది, కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తం ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహం చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడైన వరునకు కన్యాదానము చేసిన వాడు గంగా నదీ సమస్త తీర్థములందు స్నానదానములు చేసడివాడు పొందడి ఫలమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములు చేసిన వాడును పొందడి ఫలము పొందుదురు. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనియే, బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్ర దారాదులు గృహక్షేత్రాదులు వస్త్ర అలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగింపవలేను కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలములనగా ఏమిటి? ఏటైనా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కుమార్తెను పూర్తిగా ద్రవ్యం ఇచ్చిన వానికిచ్చి ఆ ద్రవ్యంతో సుఖభోగాలను అనుభవించెదను. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానం కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు అరణ్యమందే సువీరుడు మృతునందగా యమదూతలు పాశములతో వచ్చి రాజు కట్టి ఈ యమలోకమునకు తీసుకుని పోయి అచ్చట యముడు వారిని చూసి కల్లెర చేసి అనేక నరకములందు యాతనలను పొందించి అసిపత్రము వనమందు రాజును రాజు పిత్రులను కూడా పడవేయుచుండెను. అసిపత్రమును గాన కత్తులే ఆకులు కాగల వృక్షములతో కూడిన చిక్కని వనము. ఆ సువీరుని వంశమందు శ్రోత కృతి యము వాడొకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలన కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవింపబడి ఉండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాపశేషము చేత స్వర్గము నుండా తాను నరకమును పడి యమయాతనలు నొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమును ఉంచిదరు కదా విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనియే, సర్వము తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చెయ్యని నాకు ఈ నరకం ఎందుకు వచ్చింది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవే. ఇదిగాక స్వర్గమందున నాకు నరకమును పడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటల్ని విని యముడు పలికెను. శృతకీర్తి, నీవన్నమాట సత్యమే గాని నీ వంశస్థుడు సువీరుడను వాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందున్నారు. తర్వాత భూమి యందు దుష్టయోనులందు జన్మించెను. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికి ఇంకా వివాహం కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహంతో అచ్చటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానం చేసి పెళ్లి చేయము. కార్తీక మాసముందు సర్వ అలంకారయుక్తమైన కన్యను ఎవరికిచ్చినవాడు లోకాధిపతి అగును. శాస్త్రప్రకారం కన్యాదానము ప్రశస్తం. అట్ల కన్యాదానం చేయుటకు కన్యా సంతానం లేనివాడు ఒక బ్రాహ్మణుకు ధనమిచ్చిన ఎడల ధనదాతయను లోకాధిపతి అగును. కన్యలు లేనివాడు రెండు పాడావులనిచ్చి కన్యకను తీసుకుని వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలము పొందును. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దాని చెంత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషించుదురు. శృతకీర్తి యముని మాట విని అట్లనే యమునకు వందనం ఆచరించి నర్మదా నది తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్షమందు ఈశ్వర ప్రీతిగా వేద్యోక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్య మహిమ చేత సువీరుడు యమపాస విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులను కన్యా మూల్యములను ఇచ్చెను. దాని చెంత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతంగా స్వర్గమునకు చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించేవాడు విగత పాపు దగును, ఇందుకు సందేహం లేదు. కన్యా మూలము ఇవ్వలేని వారు మాటతోనైనను వివాహమునకు సాయం చేసినారే వారి పుణ్యములకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతం ఆచరించువారు హరి సామ్రాజ్యమును పొందును. ఇది నిజం, నా మాట నమ్మము. ఈ ప్రకారంగా కార్తీక వ్రతం ఆచరించి వారు రౌర నరకమునకు పొందుదురు. ఆ కార్తీక మాసం ఆచరించని వారు రౌరవాది నరకమునకు పొందుదురు. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం. హరహర మహాదేవ శంభో శంకర.